వీడియోలో అంత నవ్వి మాట్లాడాల్సిన అవసరం లేదులే, నీ వాయిస్ బాగానే ఉందని చెప్తారు.
అన్ వాయిస్
అంత నొక్కి మాట్లాడాలా? వాయిస్ ఇలా స్మూత్ గా రావడానికి ఏం యాప్ యూస్ చేస్తున్నావు?
నీ ఓల్డ్
ఓల్డ్ వీడియోస్ కి ఈ వీడియోస్ కి బాగా డిఫరెన్స్ ఉంది. అసలు ఈ వాయిస్ నీది కాదు కదా, చేస్తున్నావు కానీ నువ్వు చెప్పట్లేదు అంటూ రిపీటెడ్ గా ఈ మధ్య కొన్ని కామెంట్స్ వస్తున్నాయి.
ఏదో మీరు
అన్నది నిజమే, లాస్ట్ వీడియోస్ కి ఈ వీడియోస్ కి చాలా డిఫరెన్స్ ఉంది, నేను కూడా చూశాను. అదేంటో నాకు కూడా తెలియదు. స్టార్టింగ్ లో నేను ఒప్పో ఫోన్ యూస్ చేసేదాన్ని.
I
phone తీసుకున్న తర్వాత వాయిస్ చెప్తుంటే చాలా స్మూత్ గా వచ్చింది. కానీ అప్పుడు వాయిస్ చెప్పింది నేనే, ఇప్పుడు వాయిస్ చెప్తుంది కూడా నేనే.
బ్యాడ్
కామెంట్స్ చేసే వాళ్ళకి నేను చెప్తున్నాను, ఎందుకంటే ఇంత కడుపు మంట.
తెల్
తెలిసిన వాళ్ళైతే ఓకే, రోజు చూస్తూ ఉంటారు, చూసి ఓర్చుకోలేక కడుపు మార్చుకుంటారు.
లో పాప
లోపల నన్ను చూసి ఓర్చుకోలేక పాపం ఎంత ఫ్రస్ట్రేషన్ గా ఫీల్ అవుతారో అది నాకే తెలుసు. అయినా నన్ను చూసి కుళ్ళుకునే వాళ్ళు, నా వెనక మాట్లాడేవారు ఎప్పుడు నా వెనకే ఉంటారు.
ఐ
I don't care. మీకెందుకండి, కొంచెం ప్రశాంతంగా చూడండి, ఇది పాజిటివ్ గా ఆలోచించండి, ఏమవుతుంది?
ప్రతి
ఇంత నెగిటివిటీ అవసరం లేదు కదా. జస్ట్ నేను ఒక చిన్న యూట్యూబర్ నంతే, పాటలేదో నేను పడుతున్నాను.
నా చ
ఛానల్ రన్ చేపట్టి టూ ఇయర్స్ దగ్గరికి వస్తుంది, కాస్తో కూస్తో ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా వాయిస్ ఓవర్ ఇవ్వడంలో, అది కూడా ఆలోచించరా?
కాస్త కొంచెం.
కొంచెం మైండ్ వాడండి అయ్యా, వాడండి.